రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలిపించి ఆరాధ్య ఇక మీదట తన తల్లితోనే ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం, ఏంటి నాన్న మీరు మాట్లాడుతున్నది? ఆరాధ్య ఇక నా దగ్గర ఉండదా? అవని దగ్గర ఉంటుందా? మీరు నాకు ఇప్పుడు ఎలా కనిపిస్తున్నారో తెలుసా? నాకు ఒక శత్రువులాగా కనిపిస్తున్నారు నాన్న మీరు, నా నాకు శత్రువులాగా ఉంటున్నారు నాన్న మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్షయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. అవును నాన్న, నువ్వు నాకు నా కూతుర్ని దూరం చేసావు కాబట్టి ఇక నువ్వు నాకు శత్రువువే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఆరాధ్య వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, నేను ఇప్పుడు నీ దగ్గర ఉన్నాను కదమ్మా, ఇప్పుడు నన్ను కలవడానికి నాన్న ఇక్కడికి వస్తారంటావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే, అవునమ్మా తాతయ్య గారు చెప్పారు కదా నువ్వు నా దగ్గర ఉంటే కలవడానికి ఎలాగైనా ఇక్కడికి వస్తారు అని, అందుకే ఇక్కడ ఉంచారు కదా నిన్ను తాతయ్య గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో కొన్ని ఫొటోస్ని అయితే తీస్తూ తన బ్యాగ్లో చూస్తూ ఉంటుంది అవని. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మా ఇద్దరి ఫొటోస్ని తన బ్యాగ్లో పెట్టుకొని అలా చూస్తూ ఉండిపోతుందా ఏంటి ఆ రోజు అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం, ఈ ఫోటోలో ఉన్న విధంగానే మీ ఇద్దరు ఎప్పుడు కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నానమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆరాధ్య వైపు తనని దగ్గరికి తీసుకొని హగ్ చేసుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.